అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. అన్నపూర్ణే సదాపూర్ణే, ఎల్లప్పుడూ సంపూర్ణంగా ఉండే అన్నపూర్ణాదేవి, శంకర ప్రాణవల్లభే శివుని ప్రాణేశ్వరి, జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం జ్ఞానం మరియు వైరాగ్య సిద్ధి కొరకు, భిక్షాం దేహి చ పార్వతి, పార్వతీదేవి నాకు భిక్షను ప్రసాదించు. అంటే అన్నపూర్ణాదేవిని ఆహారంతో పాటు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని మరియు వైరాగ్యాన్ని ప్రసాదించమని కోరుతూ జపించేటువంటి శ్లోకం. పార్వతీదేవిని ముఖ్యంగా అన్నపూర్ణ రూపంలో స్తుతించేటువంటి ప్రసిద్ధ శ్లోకం ఇది.